చేతనైతే మనం అంత ముద్ద పెడదాం, లేకపోతే లేదు. కరోనా టైంలో జగన్మోహన్ రెడ్డి బయటికి తిరిగాడు రోడ్ల మీద, కానీ కరోనా టైంలో ఎవరన్నా ఇబ్బంది పడ్డారా?
అవును. హ్మ్.
ప్రతి ఇంటికి న్యాయం జరిగింది కదా ఆ రోజున. బియ్యాలు ఇవ్వడం దగ్గర నుంచి మొత్తం ఉచితమైనటువంటి వైద్యం అందించడం, మందులు అందించడం దగ్గర నుంచి ఫాలో అప్ దాకా జరిగింది కదా.
అవును. అవును. హ్మ్.
అట్లాగే jagan ఉన్నప్పుడు తుఫాన్లు రాలేదా?
హ్మ్.
ఈ హడావిడి ఉండదు అతను.
అదే వచ్చినాయిగా. అదే హడావిడి ఉంటది. హ్మ్.
అతను ఏం చెప్తాడు, గ్రౌండ్ లెవెల్లో అధికారులు పనిచేయాలి, గ్రౌండ్ లెవెల్లో ఉన్న ప్రజాప్రతినిధులు మానిటర్ చేసుకోవాలి.
హ్మ్. హ్మ్.
ఇది అతను చెప్పే ఫార్ములా. వీళ్ళు ఏంటంటే క్రెడిట్ పైనుంచి కిందకి డిస్ట్రిబ్యూట్ అవ్వాలనుకుంటారు, అతను క్రెడిట్ స్థానిక లీడర్లకు వదిలేస్తాడు.
హ్మ్. హ్మ్.
ఇది ప్రచారం పరంగా తక్కువ ఉంటుంది.
హ్మ్. అవును.
ఇంకోటి మీడియా మేనేజ్మెంట్లో అతనికి చేత కాదు, వీళ్ళకి చేతనవుద్ది, అంతే తేడా.
హ్మ్. అదే కదా! రైట్. రైట్. చూద్దాం. వాస్తవానికి మోందా తుఫాన్ ఎఫెక్ట్ అయితే అంతగా అయితే లేదనే చెప్పాలి గ్రౌండ్ లెవెల్లో. ఎందుకంటే భారీగా ఆ స్థాయిలో పంటలు అయితే నష్టపోయినాయి, కానీ ఒక నలుగురు ఐదుగురు ప్రాణాలు అయితే కోల్పోయారు. ఏదో ఊహించినట్టు గత తుఫాన్ లాగా భారీగా జరిగిపోద్ది విధ్వంసం, ఆ పరిస్థితి అయితే గ్రౌండ్ లో లేదు, ప్రశాంతంగానే ఉంది. అలాగే రికవరీ కూడా త్వరగానే చేస్తున్నారు. అధికారులు కూడా చాలా యాక్టివ్ గా ఇమీడియట్ గా స్పందించారు. ముఖ్యమంత్రి కూడా ఆయన ఫీల్డ్ లోకి రావడం, అందరితో మాట్లాడడం, ఆ సుడిగాలి పర్యటన చేయడం, ఇదంతా. కాకపోతే ఖచ్చితంగా.